Hi friends, welcome back to our channel guys. Today పెట్టిన అప్డేట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మహిళా సాధికార సంస్థ అంటే ఏపీ శ్రీనిధి నుంచి మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది ఫ్రెండ్స్. దీనిలో పోస్ట్ వచ్చి అసిస్టెంట్ మేనేజర్ వేకెన్సీ 170 పోస్టులు. సో దీని యొక్క సాలరీ అలాగే దీని యొక్క క్వాలిఫికేషన్ పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, మీకు పిన్ టు పిన్ డీటెయిల్స్ తెలుస్తాయి ఫ్రెండ్స్. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ విషయాన్ని అందరికీ తెలియడం కోసం షేర్ చేయండి, సపోర్టింగ్ కోసం లైక్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go.
Friends, AP Stree Nidhi Assistant Manager Recruitment 2025 apply online for 170 vacancies notification. Srinidhi recruitment release అయింది. దీని యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చెప్తాను కాబట్టి జాగ్రత్తగా వినండి. ఏ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే, ఓకేనా? ఈ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే. ఇప్పుడు ఎవరైనా చూస్తే కొంచెం ఆంధ్రప్రదేశ్ కాకుండా మిగిలిన వాళ్ళైతే లెఫ్ట్ అయిపోవచ్చు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే. సో నెక్స్ట్ వచ్చి దీని యొక్క recruitment assistant manager vacancy. Those candidate who are interested in this vacancy 170 vacancy. Andhra Pradesh వాళ్ళు మాత్రం అప్లై చేస్తారు కాబట్టి కాంపిటీషన్ అయితే బాగా తగ్గిపోద్ది. దీని యొక్క పోస్ట్ నేమ్ వచ్చి అసిస్టెంట్ మేనేజర్. దీని యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చి citizen of AP. Recruitment type వచ్చి Andhra Pradesh government jobs. Job location వచ్చి ఆల్ ఇండియాలో ఎక్కడైనా వేస్తారు. టోటల్ వేకెన్సీ 170 పోస్టులు. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చి దీని యొక్క అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ అంటే 7/7 అంటే 7 జూలై నుంచి 18 జూలై వరకు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ ఫీజు పేమెంట్ కూడా 18 జూలై వరకు మీరు కట్టుకోవచ్చు. దీని యొక్క ఏజ్ లిమిట్ వచ్చి 21 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల వరకు ఎవరైనా సరే ఎలిజిబుల్. అలాగే దీని యొక్క ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకైతే 5 years age relaxation, OBC వాళ్ళకైతే 3 years age relaxation. Okay, దీని యొక్క అప్లికేషన్ ఫీజు వచ్చి ఆల్ క్యాండిడేట్స్ అప్లికేషన్ ఫీజు వచ్చి 1000 రూపాయలు. ఎవరికైనా సరే 1000 రూపాయలు అప్లికేషన్ ఫీజు పెట్టాలి. అది net banking, Google Pay, PhonePe దేని ద్వారా అయినా కట్టచ్చు. నెక్స్ట్ వచ్చి దీని యొక్క వేకెన్సీ 170 వేకెన్సీ. దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చి జస్ట్ గ్రాడ్యుయేషన్, గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేస్తే ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. దీని యొక్క మేనేజర్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చి షార్ట్ లిస్టింగ్ చేస్తారు ఫస్ట్ స్టేజ్ 1లో. స్టేజ్ 1లో షార్ట్ లిస్టింగ్ చేశాక ఒక ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ కంప్లీట్ చేస్తే డాక్యుమెంట్ వెరిఫికేషన్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే మీకు జాబ్ వచ్చినట్టే. సో కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా 3 స్టేజ్లు కంప్లీట్ చేస్తే మీకు జాబ్ వస్తుంది. నెక్స్ట్ దీని యొక్క సాలరీ వచ్చి 25,520 రూపాయలు, అంటే 25,520 రూపాయలు మాత్రం దీని యొక్క సాలరీ. నెక్స్ట్ దీని యొక్క అప్లికేషన్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి ప్రతి ఒక్కరు చూసి అప్లై చేసుకోండి. ఫస్ట్ ఏం చేయాలంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేయాలి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏంటంటే అఫీషియల్ వెబ్సైట్ ఇస్తాం కదా మనం కింద, అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు లాగిన్ అవ్వాలి. మీ యొక్క డీటెయిల్స్ న్యూ యూజర్ క్రియేట్ చేసి రిజిస్టర్ అయ్యి మీ యొక్క ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఇచ్చి సబ్మిట్ చేయించుకోవాలి. సబ్మిట్ చేయించుకున్న తర్వాత నెక్స్ట్ లాగిన్ ఐడితో మీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఇచ్చి కింద రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, పాస్వర్డ్ చేసుకుని లాగిన్ అయిపోవడమే. దీని ఒక అప్లై లింక్ మాత్రం కింద ఉంటుంది, చూసి అప్లై చేసుకోండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి friends. All the best friends. ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం పక్కా కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సబ్స్క్రిప్షన్ పెంచితే సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మోర్ వీడియోస్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయం మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.